Mister Kubera, turn your business dreams into reality.
Hi hello, welcome to Mister Kubera. నేను మీ K B Reddy, entrepreneur and business coach. Hi viewers, ఎలా ఉన్నారు? మనం మన మిస్టర్ కుబేరా ఛానల్లో బిజినెస్కి సంబంధించిన నాలెడ్జ్ ఇస్తూ ఉన్నాం. ఫస్ట్ టైం కానీ మీరు మన వీడియోను చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వ్యాపారాన్ని కాంపిటీషన్ని ఓవర్కమ్ చేసి అసలు కాంపిటీషన్తోనే సంబంధం లేకుండా మనకంటూ మనం ఒక strategy ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది ఈరోజు టాపిక్ అండి. అదే blue ocean strategy. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈజీగా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. మనం కానీ ఒక వ్యాపారాన్ని ఫర్ ఎగ్జాంపుల్ హైవేలో ఒక రెస్టారెంట్ పెట్టి ఎవరైనా సక్సెస్ అయితే వెంటనే ఒక పది మంది వచ్చేసేసి పది రెస్టారెంట్లు పెడతారండి. అక్కడ వాడు రోజు కానీ ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటూ ఉంటే వీళ్ళు రావటం వల్ల ఏంటంటే ఈ పది మంది రావటం వల్ల రోజు కూడా వాళ్ళ ఇన్కమ్ ఏమవుతుందంటే కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది. దానివల్ల ప్రైస్ తగ్గిస్తాడు. ఒక వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత చూస్తే ఎవరు కూడా అక్కడ ఉండరు. అలానే ఎక్కువ బట్టల షాపులు చూసినా కానీ చాలామంది క్రౌడ్ ఉన్న క్రౌడ్లోకి వెళ్ళి మనం ఒక బట్టల వ్యాపారం పెడతాం. వీటి వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఎవరన్నా ఒక వ్యాపారంలో సక్సెస్ అయితే వాడి వెనకమాల వెంటనే ఒక పది మంది షాపులు ఓపెన్ చేస్తారు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం వ్యాపారం చేయబోయేటప్పుడు ఈ strategy ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఈ strategy ఏంటంటే blue ocean strategy. Red ocean, blue ocean అంటే ఎగ్జాంపుల్ చెప్తానండి. ఆ red ocean అంటే ఏంటంటే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ మార్కెట్లో ఉండి ఆ కాంపిటీషన్లోనే పడి ఆ ప్రైస్లోనే ఉండి మన యొక్క వ్యాపారాన్ని మనం కాంపిటీషన్ వల్ల కొంత లాస్ చేసుకునే పరిస్థితి రావటం. అదే మీరు బ్లూ ఓషన్లోకి వెళ్తే blue ocean అంటే ఒక కొత్త మార్కెట్ స్పేస్ని, ఒక కొత్త మార్కెట్ సెగ్మెంట్ని, కొత్త కన్జ్యూమర్ని మనం క్రియేట్ చేయటం. అది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్తో నేను మీకు చెప్తాను. ఒక లండన్లో వచ్చేసి ఎక్కువగా వైన్ షాప్స్ ఉంటాయండి. ఈ వైన్ షాప్స్ అందరూ కూడా వాళ్ళు వాడే వైన్ బ్రాండ్ అందరూ కూడా సేమ్ టేస్ట్ ఇస్తూ ఉన్నారు. అయితే ప్రతి కన్జ్యూమర్ కూడా రోజు వెళ్ళినప్పుడు కొంత ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటే మనలాంటి యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫీడ్బ్యాక్ రాసుకుని ఒక కొత్త బ్రాండ్ వాళ్ళు రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఆ కొత్త బ్రాండ్ ఎలా రిలీజ్ చేశారంటే వచ్చిన ప్రతి కన్జ్యూమర్ ఏం చెప్పాడంటే, చూడండి వైన్ తాగినప్పుడు మనకంత కిక్ లాగా ఉండలేదు, ఇది తీయగా ఉండటం వల్ల మనకి ఒక ఫీలింగ్ రావాలనుకుంటున్నాం, అది లేదు అని చెప్పేసి అన్నారు. వచ్చిన వంద మందిలో ఫీడ్బ్యాక్లో ముప్పై నుంచి నలభై మంది ఫీడ్బ్యాక్ ఇదే ఉంది. వెంటనే వాళ్ళంతా ఏం చేశారంటే ఈ బిహేవియర్ మీద అటెన్షన్ చేసి ఒక strategy ని ఇంప్లిమెంట్ చేసి ఎల్లో కాక్టైల్ అని ఒక బ్రాండ్ తీశారు. అందులో ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఆ ఫీడ్బ్యాక్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు ఒక కొత్త బ్రాండ్ని రిలీజ్ చేశారు. ఇలా రిలీజ్ చేయడం వల్ల మార్కెట్లో ఉన్న ఈ నలభై పర్సెంట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సిన ఒక బ్రాండ్ వీళ్ళు స్టార్ట్ చేశారు. మనం ఫస్ట్ టైం ఒక సెగ్మెంట్కి తగ్గట్టుగా మనం ఎలా మన ప్రోడక్ట్ని రిలీజ్ చేయాలంటానికి ఎగ్జాంపుల్ అండి. చూడండి, ఈ నలభై మంది ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు వైన్ షాప్స్ కానీ మన దగ్గర ఉంటే ఆ వైన్ షాప్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వ్యాపారం జరుగుతూ ఉంటే నలభై పర్సెంట్ వ్యాపారం అనేది ఇప్పుడు డైరెక్ట్గా వీళ్ళ దగ్గరకు వచ్చింది. ఆల్రెడీ ఉన్న వైన్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా ఆ ఉన్న సిక్స్టీ పర్సెంట్ వ్యాపారంలో ఒక పది మంది ఉన్నారనుకోండి, ఆ పది మంది వాళ్ళు డివైడ్ అవడం వల్ల వాళ్ళ ఇన్కమ్ తగ్గుతుంది. కానీ ఎక్కడేమవుతుందంటే ఎల్లో కాక్టైల్ బ్రాండ్ చాలా సూపర్ సక్సెస్ అయింది, వాళ్ళు ఒక మిలీనియర్ బిలీనియర్ అవ్వగలిగారు. కాబట్టి ఇక్కడ మనం కొత్త మార్కెట్ స్పేస్ని ఎలా క్రియేట్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి మీకు ఇండియన్ బ్రాండ్ గురించి చెప్తాను. మీరు కానీ షార్క్ ట్యాంక్ ఇండియాలో బోట్ సీఈఓ కానీ అమన్ గుప్తా, ఇతను చేసిన strategy గురించి మన ఇండియాలో ఆల్రెడీ మన దగ్గర ఉన్న మొబైల్ యాసరీస్లో చాలా యాసరీస్ ఉన్నాయండి. బోస్ కంపెనీ కానీ సోనీ కానీ చాలా హై లెవెల్ ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. కానీ ఇంత హై లెవెల్ని కన్జ్యూమర్ కొనే పరిస్థితిలో లేడు. ఇండియాకి తగ్గట్టుగా అతను ఏం చేశాడంటే కొద్దిగా తక్కువ రేంజ్లో మంచిగా ప్రొడక్ట్ డిజైన్ చేశాడు. ఇండియాలో ఉన్న కస్టమర్కి కావాల్సిన అప్పటి వరకు ఏదైతే టాప్ బ్రాండ్స్ ఉన్నాయో వాళ్ళు ఈ కింద వ్యక్తులకి సర్వీస్ ఇవ్వలేకపోయారు, వాళ్ళు వాడే పరిస్థితి లేదు. సేమ్ టైంలో జియో రావటం వల్ల స్మార్ట్ ఫోన్స్ పెరిగినాయి, ఆ పెరగటం వల్ల మార్కెట్ విపరీతంగా పెరిగింది. దాన్ని ఉపయోగించుకుని చాలా తక్కువ టైంలో మంచి హ్యూజ్ సక్సెస్ అయ్యాడు. ఈరోజు షార్క్ ట్యాంక్ ఇండియాలో అనేక బిజినెస్ల్లో ఇంకా తను ఇన్వెస్ట్ చేసి ఒక మిలియనీర్గా ఎదిగాడు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, blue ocean strategy అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ blue ocean strategy అంటే మీరు ముఖ్యంగా మీరు రెడ్ ఓషన్లో ఉండొద్దు, మీకు బ్లూ ఓషన్కి రెడ్ ఓషన్కి మధ్య ఒక లేయర్ని మీరు క్రియేట్ చేయండి. ఈ లేయర్ కూడా ఎలా క్రియేట్ చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఒక కేఎఫ్సి చూడండి లేదా కోకోకోలా చూడండి, వాళ్ళు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు కూడా వాళ్ళు కింగ్ లాగా ఉండటానికి ఒకటే ఒక రీజన్ అండి, వాళ్ళ దగ్గర ఉన్న రెసిపీ. సో మీరు రెసిపీని క్లియర్గా మీ దగ్గర స్ట్రాంగ్గా ఉంచుకోండి, అది ఒక లేయర్ని క్రియేట్ చేస్తుంది, మిగతా వాళ్ళని రెడ్ ఓషన్లో ఉంచి మిమ్మల్ని బ్లూ ఓషన్లోకి తీసుకెళ్తుంది. అలానే చాలామంది మెడికల్ కానివ్వండి, కొన్ని కొన్ని బ్రాండ్స్ క్రియేట్ చేసేటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మన బ్రాండ్కి ట్రేడ్ మార్క్ తీసుకోవాలి. కొన్ని మెడికల్ ప్రొడక్ట్స్ కానీ తీసుకుంటే మీరు ఏదైతే ఫార్ములా ఉందో ఆ ఫార్ములాకి సంబంధించి రైట్స్ తీసుకోవాలి. దీనివల్ల మార్కెట్లో కేవలం మీ ద్వారా మాత్రమే ఆ ప్రోడక్ట్ వెళ్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ blue ocean strategy వల్ల మీరు త్వరగా కాంపిటీషన్లో చిక్కుకోకుండా ముందుకెళ్ళగలుగుతారు. ఫ్రెండ్స్ చూశారు కదా blue ocean strategy యొక్క పవర్ ఎలా ఉందో. ఖచ్చితంగా మీ వ్యాపారంలో ముఖ్యంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఈ strategy ని ఎవరు కూడా ఉపయోగించడం లేదు. మీరు ఈ strategy మీద అటెన్షన్ చేయండి, మీ వ్యాపారం చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకా ఏదైనా మీరు సంప్రదించాలనుకుంటే మన మిస్టర్ కుబేరా టీంకి కాల్ చేయండి. మీకు ఏదైనా స్ట్రాటజీస్ సలహాలు కావాలంటే ఖచ్చితంగా మనం అందిస్తాం. Signing off, bye.